హాయ్ అండి, welcome to Sirisha kitchen Kurnool అండి. ఈరోజు అయితే కనుక నేను రాగి పిండి ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. అలాగే చూడండి, ఇదైతే కనుక మనకి సంవత్సరం కూడా నిలువ ఉండేటట్టుగా చూపిస్తాను నేను. రాగి పిండి అలాగే ఉంటుంది. ఇది 2 కేజీలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకొని, ఉదయము ఒక గిన్నెలో వేసుకొని బాగా కడుక్కోవాలన్నమాట. 2 సార్లు కడుక్కొని నీళ్ళు పోసి పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇలాగా చిన్న గిన్నెలో వేసుకున్నానండి, ఎందుకంటే ఇవేం ఉబ్బవు. 2 సార్లు నీట్గా కడుక్కుందాము. కడుక్కొని నానబెట్టుకోవాలా. పొద్దునంతా నానబెట్టుకొని రాత్రికి సాయంకాలము అంతా వడగట్టుకొని అప్పుడు మొలక వేసుకుందామండి. చూపిస్తాను. ఇదిగోండి, నీళ్ళు పోస్తే అంతా దీనిలో ఉన్న పొట్టంతా చూడండి ఎలా వస్తుంది. బాగా రుద్ది 2 సార్లు కడుక్కున్న తర్వాత అప్పుడు నీళ్ళు పోసుకుందాం. ఇదిగోండి, కడిగి ఇలా పెట్టాను. ఖచ్చితంగా 7-8 గంటలు నీళ్ళల్లోనే ఉండాలన్నమాట. ఇవి నానాల, బాగా నానితేనే కానీ మనకి మొలక రాదు. ఇదిగోండి, ఇలాగా రాత్రంతా మూట కట్టాం కదా, ఇది మొలకలు వచ్చింటాయండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. ఇదిగోండి, సన్న సన్నగా మొలకలు వచ్చాయి చూసారా. ఇది ఫ్యాన్ కింద ఆరబెట్టుకుందాం. ఇదిగోండి, నేనైతే డైనింగ్ టేబుల్ మీద ఆరబెట్టుకున్నాను. అంటే దీంట్లో తడి ఏమీ లేకోకుండా ఇలాగ ఎండకు ఆరేసుకోకూడదండి. ఇది తడి లేకోకుండా మంచిగా ఒట్టిగా అయ్యే వరకు మన టైం దాన్ని బట్టి చూడండి. ఇదిగోండి, ఇలాగా అంతా ఆరబెట్టుకున్నామంటే ఆ తడి ఆరిపోయే వరకు పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలాగా పట్టిగా అయిపోవాలన్నమాట. నేనైతే చలికాలం కదా, నీడకే ఒక రోజంతా ఇట్లాగే వదిలేశాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం. చూసారండి, మొలకలు ఇంకా ఎక్కువైనా కానీ తక్కువ ఏం కాలేదు. చూడండి, ఇరిగిపోను కూడా ఇరిగిపోవు అనమాట. మనం ఎండకు పెడితే తొందరగా మొలకలు అనేది ఇరిగిపోతుంది. ఇలాగా మనము గిన్నెలోకి అయితే తీసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి, ఇలాగా బాల పెట్టుకొని సన్న సిమ్లో పెట్టుకోవాలన్నమాట. మంట పెద్దగా అయితే అస్సలు పెట్టుకోవద్దు. ఇదండి, కొన్ని కొన్ని ఇట్లా వేసుకొని మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా దోరగా వేయించుకుంటే మనకి సంవత్సరమైన పిండి పురుగు పట్టదు. ఇంకొకటి, మనకి ఏది వాసన రావడం, ఉంటలు కట్టడం అట్లాంటిది ఏవి జరగదన్నమాట. చాలా బాగుంటుంది.
ఇదిగోండి, ఇలాగా అన్నీ కూడా ఇలాగ వేయించుకోవాలన్నమాట. చూడండి, ఒక తాంబాలంలో అయితే పోసి పెట్టేసుకున్నాను, ఎందుకంటే దీనికి కింద నీరు వస్తుంది, అందుకని కాసేపు ఈ పొగ అంతా చల్లబడాల. చూడండి, ఇలాగా మొత్తానికైతే రాగి పిండి జిన్ను పట్టించేసినాము. ఇదిగోండి, ఇలాగా చాలా మెత్తగా పొడి పొడిగా కమ్మగా వాసన వస్తుందండి ఇది. ఇదిగోండి, దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే కనుక ఒక 6 నెలల వరకు బయట ఉంటుంది. ఇంకో 6 నెలల వరకు, సంవత్సరం వరకు ఉండాలంటే ఖచ్చితంగా ఒక డబ్బాలో వేసుకొని కానీ కవర్లో వేసుకొని కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చాలా మంచి వాసన వస్తుందండి. ఇది వేయించినాం కదా, దానివల్ల మొలక కట్టి మనం వేయించినాం కదా, దానివల్ల ఇంత మంచిగా వచ్చింది. అలాగే ఎన్ని రోజులైనా స్టోరేజ్ ఉంటుంది. ఇంకొకటి ఏంది, మంచి వాసన వస్తుంది. ఎంత కమ్మగా వాసన వస్తుంది అనుకున్నారు, సువాసన వస్తుంది. ఇదిగోండి, నాకైతే 2 కవర్లకైతే అయ్యింది. ఇలాగే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.